తెలుగు సినీ ఇండస్ట్రీలో చాలా మంది హీరోయిన్స్ నయం కాని జబ్బులతో అలాగే క్యాన్సర్ వంటి వ్యాధులకు గురవుతున్నారు. అయితే ఇప్పుడు ప్రముఖ హీరోయిన్ జెనీలియా, ఈమె గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. సత్యం సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు జెనీలియా. అలా తను సాంబా, నా అల్లుడు, సుభాష్ చంద్రబోస్, సై, రామ్, బొమ్మరిల్లు, ఢీ, రెడీ, ఆరెంజ్, నా ఇష్టం వంటి సినిమాల్లో నటించి ఎంతో మందిని ఆకట్టుకున్నారు. అయితే నటి జెనీలియా కెరియర్ పీక్స్లో ఉండగానే పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. ఇక అప్పటి నుంచి సినిమాలకి పూర్తిగా గుడ్ బై చెప్పేసి భర్త పిల్లలతో మ్యారీడ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఎప్పుడూ సోషల్ మీడియాలో జెనీలియా చాలా యాక్టివ్గా ఉంటారు. తన భర్తతో ఎప్పటికప్పుడు చాలా ఈవెంట్స్లో కనిపిస్తూ ఉంటారు. అయితే ఇంతలా పైకి హ్యాపీగా కనిపించే జెనీలియా ఒక ప్రాణాంతకమైన వ్యాధితో బాధపడుతున్నారట. ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. వివరాల్లోనికి వెళితే జెనీలియా ఒక జబ్బు కారణంగా చాలా రోజుల నుంచి బాధపడుతున్నారట. ఆమెకి క్లైమేట్ చేంజ్ అయిన బాడీలో వెంటనే చేంజెస్ వస్తాయట. మరీ ముఖ్యంగా స్వీట్స్, కూల్ డ్రింక్స్ అలాగే కూల్ వాటర్, చల్లని ప్రదేశాలకు వెళ్ళినా ఆమెకి వెంటనే బాడీపై ర్యాషెస్ వస్తూ ఉంటాయట. అయితే ఈ ర్యాషెస్ వస్తున్నప్పుడు ఆమె చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటారట. అంతేకాకుండా కళ్ళు కూడా మసక మసకగా కనిపిస్తాయట. అయితే దీనికి సంబంధించి ఆమె చాలా కాలంగా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు ఆమె ట్రీట్మెంట్కి సంబంధించిన కరెక్ట్ మెడిసిన్ దొరకలేనట్లుగా తెలుస్తోంది. అంతేకాదు కూల్ క్లైమేట్ జోలికి అస్సలు వెళ్ళదు. ఒకవేళ వెళ్లాల్సి వచ్చినా ముందు జాగ్రత్తలు తీసుకుంటారట జెనీలియా. అయితే రీసెంట్గా ఆమెకి ఈ ర్యాషెస్ ఎక్కువ అవ్వడంతో ఈ విషయం బయటకొచ్చింది. అయితే ఈ విషయంగా కుటుంబ సభ్యులు మాత్రమే కాదు, విషయం తెలియడంతో తన అభిమానులు కూడా చాలా బాధపడుతున్నారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. దీంతో ఫ్యాన్స్ ఆమెకి త్వరగా క్యూర్ అవ్వాలని కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు.